మనిషిలో ఒక విచిత్రమైన వైవిధ్యం ఉంటుంది ఆయన పర్సనాలిటీలోనే. ఇది ఎక్కడ అనిపించిందంటే నాకు మొదటిసారి ఆ గల్ఫ్లో వాళ్ళని అడిగిన నేను, ఎంత సంపాదిస్తారు మీరు అని. ఎందుకంటే ఎప్పుడు చదువుతూ ఉంటాం పేపర్లలో, ఇంగ్లీష్ పేపర్లు రాస్తూ ఉంటాయి, $125 బిలియన్ రెమిటెన్సెస్ ఇండియాకు వస్తున్నాయి ప్రతి సంవత్సరం. అంటే $125 బిలియన్ అంటే దాదాపు 1,00,000 కోట్లు. 1,00,000 కోట్లు మన ఎన్ఆర్ఐలు పంపుతున్నారు, అందులో మూడో వంతు గల్ఫ్ నుంచే వస్తుంది అని చెప్పి రాస్తూ ఉంటారు. మరి ఈ లెక్కన వీళ్ళు ఎంత సంపాదిస్తున్నారబ్బా అని చెప్పి నేను అడిగితే, నిజంగా లెక్క తీస్తే వాళ్ళు పాపం అర్ధాకలితో అక్కడ పనిచేసేటోళ్ళు, వాళ్ళు తిన్నా తినకపోయినా భార్య పిల్లలకు పంపాలని చెప్పి మా వాళ్ళు తిరిగి పంపితే ఓ ఇల్లు కట్టుకుంటారనో, ఒక భూమి కొనుక్కుంటారనో, మెరుగైన జీవితం అందుతుందనో నిజంగా అర్ధాకలితో అలమటిస్తూ అక్కడి నుంచి పంపుతూ ఉంటారు. కానీ డబ్బుల పరంగా చూస్తే, క్వాంటం పరంగా చూస్తే హైదరాబాద్లో ఇక్కడ నిర్మాణ రంగంలో సంపాదించేదానికి అక్కడ దానికి పెద్ద తేడా లేదు. నిజానికి ఇక్కడ భార్య పిల్లలతో ఉంటూ బ్రహ్మాండంగా దాదాపు 5-10% తేడా, అంతేగా, అంతకంటే ఎక్కువ ఏం లేదు. మరి ఇక్కడే ఉండి చేయొచ్చు కదా అని అడిగినా, లేదన్నా ఇదే అలవాటు అయిపోయింది. నాకు అర్థమైంది ఏంటంటే నిజంగా కూడా మనిషికి ఇమ్మిగ్రెంట్గా మారినప్పుడు, వలసపోయినప్పుడు మనిషిలో ఒక స్విచ్ ఏదో ఆన్ అవుతుంది. ఇంట్లో నువ్వు చేసే పని, నీ సొంతూరులో నువ్వు చేసే పని, నామోషిగా అనిపించే పని కూడా బయటికి పోతే ఇమిగ్రెంట్గా మారితే మాత్రం నువ్వే చేసుకుంటావు, అంతకంటే ఎక్కువ చేస్తావు. అది అమెరికా పోయినోడికైనా అదే పరిస్థితి, ఆస్ట్రేలియా పోయిన వాడికైనా అదే పరిస్థితి, దుబాయ్ పోయిన వాడికైనా అదే పరిస్థితి, ఇక్కడి నుంచి బొంబాయి పోయిన వాడికైనా అదే స్థితి. ఉదాహరణకి నేను కూడా అమెరికా పోయి కొద్ది కాలం చదువుకున్నాను, తర్వాత పనిచేసినాను. హైదరాబాద్లో ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు ఇక్కడ చాయ్ కప్పు తీసి అక్కడ పెట్టకపోయేది, అలవాట్లేదు. మా అమ్మ చేసేది, లేకపోతే ఇంట్లో ఎవరో చేసేది, మనం పట్టించుకునేది కాదు. కానీ ఎప్పుడైతే సొంతంగా చేయాల్సి వస్తుందో ఆ పని, అప్పుడు పని విలువ తెలుస్తుంది, అప్పుడు మనిషికి ఒళ్ళు వంగుతుంది, అక్కడ నామోషి అనిపించదు. అదే ఇంట్లో చేయాలంటే, మీ ఊళ్ళో సొంతూరులో చిన్న పని చేయాలంటే నామోషి, ఎవరేమనుకుంటారు, ఇంతమంది ముందు ఈ పని చేస్తామా, డిగ్రీ చదువుకున్నాం, పీజీ చేసినాం, ఈ రకమైన పని ఇట్లా చేస్తాం, ఇంత నామోషి. కానీ ఇదే పని వేరే చోట చేయడానికి మాత్రం మనిషికి ఆ నామోషి అడ్డం రాదు. ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈరోజు ఒక రకమైన డైకాటమీ.